కృషి పట్టుదలతో చదివితే ఏదైనా సాధించవచ్చని నిరూపించింది ఆ యువతి. గ్రూప్ వన్ పరీక్షల్లో సైతం మంచి ర్యాంక్ సాధించి ఇతరులకు ఆదర్శంగా నిలిచింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివినా చిన్నప్పుడే ఎంచుకున్న లక్ష్యాన్ని ఛేదించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఎక్స్ వేదికగా ఆ యువతిని అభినందించారు. పట్టుదలతో చదివి ఏకంగా ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఖమ్మం జిల్లా యువతి శిరీషపై దూరదర్శన్ ప్రత్యేక కథనం. అత్యంత పేదరిక కుటుంబంలో పుట్టిన ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలన్న లక్ష్యాన్ని నెరవేర్చుకుంది ఖమ్మం జిల్లా కల్లూరు మండలం మిట్టపల్లి గ్రామానికి చెందిన జ్యోతి శిరీష. తల్లిదండ్రులు కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే పేదరికాన్ని లెక్క చేయకుండా తమ పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని భావించారు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పోటీ పరీక్షలకు హాజరైన శిరీష అన్ని చోట్ల విజయం సాధించారు. ప్రస్తుతం వైరా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న ఆమె పలుమార్లు అనారోగ్యం సహకరించకపోయినా గ్రూప్ వన్లోనూ రాణించింది. ఐఏఎస్ సాధించడమే తన లక్ష్యంగా పేర్కొంది. ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనను అభినందించడం పట్ల ఆనందం వ్యక్తం చేసింది.
నా పేరు జంగం జ్యోతి శిరీష. ఇటీవల ప్రకటించిన గ్రూప్ వన్ ఫలితాలలో నాకు ఆరు వందల నాలుగో ర్యాంక్ రావడంతో నేను గ్రూప్ వన్లో సెలెక్ట్ అవ్వటం జరిగింది. ఇది నా ఐదవ జాబు. నేను మొత్తం ఎక్కువ గవర్నమెంట్ సపోర్ట్ స్కూలింగ్ ద్వారానే నేను చదువుకున్నాను. నా నాకులాగే కూడా ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. యూపీఎస్సీ సాధించాలని ఉంది. యూపీఎస్సీలో ఐఏఎస్ సాధించడమే నా ముఖ్యమైన గోల్ అండి.
చదువుపై శిరీష మక్కువ చూపడంతో ఆమె తల్లిదండ్రులు కష్టనష్టాలకు ఓర్చుకొని ఉన్నత చదువులు చదివించారని శిరీష మేనమామ భాస్కర్ తెలిపారు. ఇప్పటికే ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించిన శిరీష మరిన్ని లక్ష్యాలను అధిగమించాలని ఆకాంక్షించారు. విద్యా బోధనలోనూ ఎంతో చురుగ్గా ఉండే శిరీష చిన్నారులకు ఎంతో అర్థమయ్యే విధంగా సులువుగా బోధన చేస్తుందని వైరా జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు మల్లేశ్వరి తెలిపారు.
నాకు తను చూడంగానే అనిపించింది, గ్రూప్ ఫోర్ వచ్చింది, గురుకులాలో వచ్చేసింది, నెక్స్ట్ మా డిఎస్సి కూడా డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ వచ్చేసరికి నాకు చాలా ఇష్టం. పిల్లలు, ఆడపిల్లలు ముఖ్యంగా అంత చక్కగా చదువుకుని అంత వినయంగా ఉన్న పాపను చూసేసరికి నాకేమనిపించింది అంటే ఇంకా ఇంతకంటే ఎక్కువ స్థాయికి వెళ్ళగలరు ఈవిడ అనిపించి మేమందరం కూడా పాఠశాలలో అందరం కూడా ఫుల్ సపోర్ట్ చేసి మేడం గారికి లైబ్రరీలో కూర్చుని తన లీజర్ పీరియడ్స్ మొత్తం చక్కగా చదువుకోవటానికి అవకాశం ఇచ్చాము.
తను చిన్నప్పటి నుంచి కూడా ఒక చాలా షార్ప్గా ఉండేటువంటి అమ్మాయి. ఎన్ని ఇబ్బందులున్నా, నిజానికి శారీరకంగా కొన్ని ఇబ్బందులు వచ్చినాయి గతంలో, అట్లాగే మానసిక ఒత్తిళ్ళు ఉన్నాయి, అట్లాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఎన్నున్నా సరే సరే తను నేను నాకు ఒక ఎయిమ్ ఉంది, నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసి ముందుకెళ్తూ వస్తుంది. అలాగే మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళాలి, మా అమ్మ నాన్న హ్యాపీగా, ప్రధానంగా అమ్మ నాన్న హ్యాపీగా చూసుకోవాలనేటువంటి ఉద్దేశం మొదటి నుంచి ఉంది.
ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్న శిరీష పది మందికి ఆదర్శంగా నిలుస్తుందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.